ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవంతుడు అనుగ్రహమన్నా, గురువన్నా, భగవంతుడన్నా, ఆత్మన్నా అన్నీ ఒక్కటే. ఉన్నదే నేనున్నానన్న అహంస్ఫురణ, అదే చైతన్యమన్నా స్వయం ప్రకాశమైన జ్ఞానము అన్నా అంతా ఒక్కటే. యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే ఉన్నది. ఆత్మ నీ లోపలే ఉన్నది. అదేమి భౌతిక గురువేమి ఇచ్చేది కాదు, నీకు విడిగా ఉన్న భగవంతుడేమి ఇచ్చేది కాదు, అది పొందేది కాదు. అది ఆల్రెడీ పొంది ఉంది. అది సిద్ధించిన సద్వస్తువు. నీవు అదై ఉన్నావు. అందువల్ల అది నీకు పొందాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీకు నేనంటే దేహము అన్న భావన కలుగుతుంది. అంటే అనాత్మయందు ఆత్మబుద్ధి కలిగింది. దేహమే ఆత్మ అనుకుంటున్నావు నీవు. నీవిప్పుడు అహంకారయుతంగా ఉండటం వల్ల ఆ సహజ స్థితి నీ పనికి అంతరాయం అనుకుంటున్నావు. ఇక్కడ నీవు ఆత్మ గురించి చింతించాల్సిన అవసరం లేదు, ఆత్మ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నీవు దేహాత్మ బుద్ధితో, నేనంటే దేహము అన్న భావనతో, ఒక శవబుద్ధితో, ఒక వ్యక్తి భావనతో నీవు ఆత్మని అసలు అందుకోలేవు, ఆత్మని నీవు గ్రహించలేవు. ఎందుకంటే ఈ వ్యక్తిత్వానికి ఉనికి లేదు. ఒక ఉనికి లేని ఒక జడమైన పదార్థము సత్యవస్తువుని ఎలా తెలుసుకుంటుంది? తెలుసుకోలేదు. కాబట్టి ఇక్కడ నీవు చేయవలసిన ప్రయత్నము ఈ యొక్క అడ్డంకులను తొలగించుకుంటాం వరకే. ఏంటా అడ్డంకులు? నీకు ఆలోచనలు అడ్డుగా ఉన్నాయని అనుకుంటున్నావు కాబట్టి విచారణ చేసి ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి అంటారు. నీవు అస్తవ్యస్తంగా ఆలోచనలు ఉన్నంతసేపు ప్రయత్నం అవసరమే. నీకు ఇతర ఆలోచనలు కూడా ఉంటూనే ఉంటాయి కాబట్టి ఒకే ఒక ఆలోచన నిలిస్తే దానిని ధ్యానం అంటారు. ఒక ఆలోచనని పట్టుకొని మిగతా ఆలోచనల్ని వదులుకుంటాం. నీవు అప్రయత్నంగా ఆ ధ్యానమే కొనసాగితే అదే నీ సహజ స్థితి అని నీకు తెలుస్తుంది. అది అనుగ్రహం చేత నీకు తెలియబడుతుంది. నీవు ఒక్క భావాన్ని పట్టుకున్నా ఆ భావము కూడా అది మూలంలో విలీనమైపోవాలి. అంటే జపం చేస్తున్న మనస్సు తన మూలంలో అనుగ్రహం చేత అది మునిగిపోవాలి. ఆ భక్తుడు భగవాన్ని ఇలా అడుగుతారు, మంత్రాలను యథాలాపంగా తెలుసుకొని వాటిని జపిస్తే ఏమైనా లాభం ఉంటుందా?
అంటే భగవాన్ చెప్తారు అప్పుడు, ఉండదు, జపించేవాడు సమర్థుడై ఉండాలి. అతనికి ఆ మంత్రోపదేశం సవ్యంగా జరిగి ఉండాలి. దీనికి ఒకరోజు మంత్రుల కథ ఉదాహరణ. ఆ కథ ఇది. ఒకనాడు రాజు తన మంత్రి ఇంటికి వెళ్ళాడు. ఆయన మంత్రజపం చేసుకుంటున్నాడని విని మంత్రి కోసం రాజు వేచి ఉన్నాడు. మంత్రి బయటికి రాగానే ఆయన జపించే మంత్రమేమిటని రాజు అడిగాడు. అది పరమ పవిత్రమైన గాయత్రి అని మంత్రి చెప్పాడు. ఆ మంత్రోపదేశం తనకి చేయమని రాజు కోరాడు. తన వల్ల కాదని మంత్రి అన్నాడు. రాజు మరొకరి దగ్గర ఆ మంత్రోపదేశం పొందాడు. తరువాత మంత్రిని కలుసుకున్నప్పుడు ఆ మంత్రాన్ని చెప్పి సరిగ్గా ఉన్నదా అని రాజు అడిగాడు. సరిగ్గానే ఉంది, కానీ మీరు ఉచ్చరించటం ఉచితం కాదు అని మంత్రి చెప్పాడు. కారణమేమిటని రాజు ఒత్తిడి చేయగా మంత్రి ఒక బంటుని పిలిచి రాజుని బంధించమన్నాడు. ఆ ఆజ్ఞని బంటు పాటించలేదు. మంత్రి మళ్ళీ ఆజ్ఞాపించాడు. ఫలితం శూన్యం. రాజుకి కోపం వచ్చింది. ఆ బంటునే మంత్రిని బంధింపచేయమన్నాడు. వెంటనే ఆ పని జరిగింది. మంత్రి నవ్వి, రాజు కోరిన సమాధానమిదే అన్నాడు. ఎట్లా అని రాజు అడిగాడు. మంత్రి, ఆజ్ఞ ఒక్కటే, ఆజ్ఞాపింపబడిన వాడు ఒక్కడే, కానీ ఆజ్ఞాపించిన మనిషి వేరు. నేను ఆజ్ఞాపించినప్పుడు ఫలితమేమీ లేకపోయింది. మీరు ఆజ్ఞాపించగానే ఫలితం తక్షణమే వచ్చింది. మంత్రాల విషయంలోనూ ఇంతే అని భగవాన్ మనకి ఈ కథ రూపంలో చెప్తున్నారు. నిజానికి అన్నిటికంటే ఆత్మే అన్నిటికంటే గొప్ప మంత్రము అని మళ్ళీ చెప్తారు భగవాన్. తనంతట తాను నిత్యము కొనసాగుతూనే ఉంటుంది. ఈ ఆంతరంగ మంత్రము నీకు తెలియకపోతే దానినే ప్రయత్నపూర్వకంగా జపించాలి. అంటే ఇతర భావాలు రాకుండా ఉండటానికి దానిపై ఎప్పుడూ లగ్నమైతే ఆ లోపలి మంత్రం గురించిన ఎరుక కలుగుతుంది. సాక్షాత్కార స్థితి అదే, అప్రయత్నంగా జరిగేది అదే. ఆ ఎరుక స్థిరపడితే ఆ ప్రవాహంలోనే అప్రయత్నంగా నిరంతరంగా ఉంటావు, ఏ ఇతర పనులు చేస్తున్నా సరే. మంత్రాలని పదే పదే అంటూ ఉండటం వల్ల మనోనిగ్రహం కలుగుతుంది. అప్పుడు ఆ మంత్రమే మనస్సుతోనూ ప్రాణంతోనూ ఒకటవుతుంది. మంత్రశబ్దాలు ప్రాణంతో ఏకమైతే దానినే ధ్యానం అంటారు. ధ్యానం దృఢము ప్రగాఢము అయితే సహజ స్థితికి దారి తీస్తుంది. మంత్రజపం యొక్క ఉద్దేశం అది. ఆ జపమే లోపల అప్రయత్నంగా సాగుతుందని గ్రహించటం.
నోటితే నోటితో చేసే జపం మానసికమవుతుంది. మానసిక జపం చివరికి నిత్యము జరిగేదిగా ప్రత్యక్షమవుతుంది. మంత్రం మనిషి యొక్క సహజ స్థితే, అదే సాక్షాత్కారం కూడా. ఇక్కడ మనము మంత్రజపం చేసినా, లేకపోతే ధ్యానం చేసినా, విచారణ చేసినా, భక్తి మార్గం కానీ మరి ఏ ఇతర యోగ మార్గం కానీ ఏ మార్గాలు ఎంచుకున్నా నీవు మనస్సుని ఆలోచనలు లేని స్థితికి తీసుకురాగలుగుతావు. అంటే నాకు ఏ ఆలోచనలు లేవు, నేను నిశ్చలంగా ఉన్నాను అన్న ఆలోచన ఉంటుంది నీకు. అదే నేనున్నానన్న అహం భావన, అది వైదొలగాలి, ఆ దానిలోంచి విడుదల పొందాలి. ఆ మొదటి ఆలోచన ఏదైతే ఉందో అది ఉంటుంది, అది గమనిస్తూ ఉంటుంది నీ నిశ్చల స్థితిని. ఆ గమనించేవాడు కూడా ఉండకూడదు. అది ఎలా జరుగుతుంది అంటే కేవలము ఆత్మ అనుగ్రహంతో, ఆ గురువు యొక్క అనుగ్రహంతో ఆ గమనించే నేను ఏదైతే ఉందో ఆ భ్రమజనితమైన నేను, అంటే లేనిది ఉన్నట్లుగా నీకు భ్రమని కలగజేసే ఆ మొదటి నేనులో నుంచి నీవు విడుదల పొందుతావు. విడుదల పొందటము అంటే ఆ భ్రమ తొలగుతుంది. అంటే ఆ అనుగ్రహము చేత ఆ జ్ఞాన వృత్తి చేరి ఈ యొక్క అజ్ఞాన వృత్తి, అంటే అదే అహం వృత్తి, అదే మొదటి తలంపు, ఆ తలంపులోంచి నీవు విడుదల పొందుతావు. అంటే ఈ జ్ఞాన వృత్తి చేరి ఈ అజ్ఞాన వృత్తిని తొలగిస్తుంది. అంటే ఉండి తొలగించటం కాదు, ఆ లేనిది ఉన్నట్లుగా భ్రమని కలగజేసే ఆ మాయాకల్పితమైన నేనులో నుంచి నీవు విడుదల పొందుతావు. ఎప్పుడైతే ఈ జ్ఞానవృత్తి చేరిందో అప్పుడు అంతకు ముందే ప్రకాశిస్తూ ఉన్న ఆ జ్ఞాన భాస్కరుడు అక్కడ నేనున్నాను నేనున్నాను అంటూ ఆ స్వయం ప్రకాశమైన జ్ఞానము నీ స్వరూపంగా అక్కడ దర్శనమిస్తుంది. అంటే నీ స్వరూపంగా అది ఎస్టాబ్లిష్ అవుతుంది. అంటే ఆత్మస్థితిలో సంస్థితులు అవుతావు. ఇప్పుడు కూడా నీవు ఆత్మలో సంస్థితుడు అయ్యే ఉన్నావు. కాకపోతే నీకు ఈ అహంభావన అడ్డుగా ఉన్నది, నీ దృష్టి బయట ఉన్నది. అందుకని భగవాన్ ఇక్కడ అంతర్ముఖమవ్వు, ఆలోచనలు లేని స్థితిని అలవాటు చేసుకో, నిశ్చలంగా ఉండు అనేదే పద్ధతి ఇక్కడ అంటున్నారు. అంటే నీ అహంకారాన్ని పూర్తిగా ధ్వంసము చేసుకోవటం అన్నమాట నిశ్చలంగా ఉండటం అంటే. అంటే ఆ నేను అనే భావము కూడా ఉండకూడదు. అంటే ఇక్కడ భగవాను మంత్రజపము లోపల జరుగుతూనే ఉంది నిత్యంగా, నిరంతరాయంగా. నేనున్నాను నేనున్నాను అన్న మంత్రజపము నిరంతరాయంగా జరుగుతుంది. అదే అసలైన మంత్రము, అసలు ఆత్మే అసలైన మంత్రము. అలాగే నిరంతరాయంగా అది ధ్యాన స్థితిలోనే ఉన్నది.
ఇది అన్యత్వము లేక, ఆలోచనలు లేక తనకు తానుగా అది నిత్యం రమిస్తూ ఉన్నది, నిత్యం ధ్యాన స్థితిలోనే ఉన్నది. అందుకే భగవాన్ అంటారు, ధ్యానం చెయ్యకు, సంస్థితమై ఉండు. నేనున్నానని భావించు, సంస్థితమై ఉండు. ఉండటం గురించి భావించకు, ఉన్నావు నీవు అంటారు. నిజానికి ఈ నేను కూడా, ఈ అహంకారం కూడా ఒక భ్రాంతి. అదే భగవాన్ అంటారు, ఈ అహంకారమే ఆ భ్రాంతిని తొలగించి నిజమైన నేనుగా నిలిచిపోతుంది. ఆత్మసాక్షాత్కారంలోని చమత్కారం ఇదే. సాక్షాత్కారం పొందిన వారి కందులో ఏ అబ్బురము కనపడదు. భక్తి విషయమే తీసుకో, ఈశ్వరుని ప్రార్థిస్తూ ఆయనలో విలీనమవ్వాలని కోరుతారు. శరణుజొచ్చి ఎంతో నమ్మకంతో ఆయనపై లగ్నమవుతారు. ఆ తర్వాత మిగిలేదేమిటి? అహంకారం స్థానంలో పరిపూర్ణమైన ప్రపత్తి వల్ల మిగిలేది భగవంతుడే. అహంకారం అందులో మాయమైపోయి ఉంటుంది. ఇదే పరమభక్తి, ఇదే ప్రపత్తి, ఇదే వైరాగ్యము. నాది అనుకున్న సంపదనంతా వదులుకుంటావు. దీని బదులు నేను నావి వదులుకుంటే ఒక్క దెబ్బతో అన్నీ వదులుకున్నట్టే. సంపద అనబడే బీజమే పోతుంది. ఆ అరిష్టం మొగ్గలోనే త్రుంచివేయబడుతుంది, విత్తుగానే చూర్ణమైపోతుంది. వైరాగ్యమెంతో పటిష్టం కావాలి ఇట్లా చేయటానికి. దీనిని చెయ్యాలన్న తపన కూడా నీటిలో మునిగిపోతున్నవాడు పైకి తేలి గాలి కోసం తపన పడేంతటి తీవ్రంగా ఉండాలి అని చెప్తున్నారు భగవాన్. అంటే ఒక భ్రాంతి తొలగడం అంటే ఒక ఆత్మ సాక్షాత్కారము అనే భ్రాంతి నేనున్న నేనంటే దేహము అన్న భ్రాంతిని తొలగిస్తుంది. రెండూ భ్రాంతే. ఎందుకంటే ఇక్కడ నీకు కొత్తగా సాక్షాత్కారము చెందనే లేదు, అది అయ్యే ఉంది. ఆత్మలో నీవు సంస్థితుడు అయ్యే ఉన్నావు, దాన్ని నీవు కొత్తగా పొందాల్సిన అవసరం లేదు. అందుకని ఇక్కడ ఒక భ్రాంతి ఇంకొక భ్రాంతిని తొలగిస్తుంది అని చెప్తున్నారు భగవాన్. అంటే ఆ బర్నింగ్ డిజైర్ ఉండాలంటున్నారు. ఆ నీటిలో మునిగిపోతున్నవాడు పైకి తేల పైకి తేలి గాలి కోసం తపన పడేంతటి తీవ్రంగా ఉండాలి. అంటే నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చేయాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి. తన గురించి ఎరుక నిశ్చలము, నిర్మలము, మనోవ్యాకులత నుండి విముక్తము అయిన చైతన్యానికే కలుగుతుంది.
హృదయంలో ఎప్పుడూ రూపరహితంగా ప్రకాశించేదే ఆత్మ అని తెలుసుకో. అదే నీవు. ఏది ఉన్నది లేదు అనుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా నిశ్చలంగా ఉండటం వల్ల కలిగే ఎరుక అదే. అదొక్కటే సత్యము అని మనకి భగవాన్ చెప్తున్నారు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.